హాయ్ అండి, welcome to our channel. అయితే ఇప్పుడు టైం వచ్చేసరికి 2:30 అలా అవుతుంది. నేను ఇంకా లంచ్కి వెళ్ళలేదు. మార్నింగ్ నుంచి కూడా ఏమీ టిఫిన్ కూడా చేయలేదండి. ఈరోజు లేట్ అయిపోయింది. ఏంటి అంటే ఇప్పుడు నేను ఆల్రెడీ వర్క్ చేసిన బ్లౌజులు కస్టమర్కి ఇవ్వాలన్నమాట. సో మిగతావన్నీ రెడీ చేసి పెట్టేశాను. మీకు షార్ట్ వీడియో పెట్టాను చూడండి, దీని డీటెయిల్స్ అన్నీ కూడా. దీనికి సంబంధించిన ఇంకొక బ్లౌజ్ అనమాట. ఇది ప్యూర్ పట్టు శారీ అండి. దీని మీద బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేసాము. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టాను. అయితే దానికి సంబంధించిందే ఇంకొక బ్లౌజ్ అనమాట. జస్ట్ ఇప్పుడే ఇదిగో కటింగ్ చేసి జానీకి చెప్పాను ఆల్రెడీ. ఫస్ట్ అయితే బ్లౌజ్ కుట్టేసాయి, ఇది అర్జెంటు అని చెప్పానండి. ఇదిగో ఇదైతే కంప్లీట్గా ఫినిషింగ్ వర్క్ అనమాట. సేమ్ సెల్ఫ్ వచ్చిందండి బ్లౌజు. సెల్ఫ్ డిజైన్ మీదే మనం వర్క్ కూడా చేసాము. కానీ చూడండి ఎంత హైలైట్ అయిందో. దీని డీటెయిల్స్ అన్నీ కూడా నేను షార్ట్ వీడియో అయితే షేర్ చేస్తాను మీకు. ఇప్పుడైతే నేను ఇది తనకి కటింగ్ చేసి ఇది బ్లౌజ్ అప్ చెప్పేశాను అంటే నేను ఇప్పుడు లంచ్కి వెళ్తాను. వెళ్ళొచ్చి లోపు నేను తను కుట్టేసి రెడీ చేసి పెడతాడు. నేను హిమ్మింగ్ చేసి కస్టమర్కి అప్ చెప్పాలన్నమాట. అర్జెంట్ నేను చెప్పాను ఒక 3-3:30 అలా రమ్మని చెప్పాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ అక్కడ పెట్టేస్తాను. నేను వచ్చేసరికి బ్లౌజ్ రెడీగా ఉంటుంది అనమాట. సో ఏంటంటే ఓకేనా. అయితే నేను చాలా వీడియోల్లో కూడా నేను మన వర్కర్స్ గురించి కొన్ని వీడియోస్ అవి షేర్ చేశాను కదా, నా ఎక్స్పీరియన్స్ అంటే మాకేం జరిగింది ఏంటి అనేది. ఎంత నెగిటివిటీ అనేది ఉంటుందో మనకి వాళ్ళ ద్వారా కూడా అంతే ప్లస్ అనేది కూడా ఉంటుందండి. అది కూడా మనం తీసుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళని కూడా మనం తప్పు చేసి తప్పుగా మాట్లాడడం అయితే తప్పు. ఎందుకంటే మనకు జరిగింది చాలా విషయాలు. ఎందుకు కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఏంటి అంటే ఎక్కువ జీతాలు ఇచ్చేయడం, లేదు అంటే తెలియక అడ్వాన్స్లు ఇచ్చేయడం వర్కర్స్కి, ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసి, అంటే అడ్వాన్స్లు ఇవ్వడం అనేది మనం అలవాటు చేసిందే. ఎందుకంటే అడ్వాన్స్లు అసలు అవి ఇవ్వకూడదండి, వేరే ఎక్కడి నుంచో వస్తారు కాబట్టి అడ్వాన్స్లు అవి ఇచ్చామనుకోండి వాళ్ళు ఎవరో మనకు తెలియదు. ఒక నెల 2 నెలలు చేసినంత మాత్రాన వాళ్ళ గురించి మనకు తెలియదు కదా. అడ్వాన్స్లు ఇచ్చి మోసపోయింది మనమే కాబట్టి అలా వేరే వాళ్ళు చేయకూడదు అని చెప్పి నేను వీడియోస్ అనేవి షేర్ చేశాను. ఎప్పుడు కూడా ఒకవేళ మీరు ఎవరైనా పెట్టుకున్నారు అంటే అడ్వాన్స్లు అనేవి ఇవ్వకండి, ఎందుకంటే అడ్వాన్స్లు ఎక్కడ ఎవరికి కూడా ఉండవు. ఓకేనా. సో ఏంటంటే కొన్ని మంచి విషయాలు అనేవి నేను ఈరోజు షేర్ చేస్తాను. దాంతోపాటు ఏంటి అంటే ఇప్పుడు ఈ నెల మాకు ఎలా అంటే ఇప్పుడు నవంబర్ నెల స్టార్ట్ అయ్యింది అంటే కనుక నవంబరు, డిసెంబరు, జనవరి ఈ 3 మంత్స్లో కూడా మాకు ఫుల్ ఖర్చు ఉంటుంది అనమాట. Christmas, new year, birthday, anniversary అనమాట. అన్నీ కూడా ఈ నెలలోనే ఉంటాయండి. సో దాని గురించి ఏంటి అంటే 3 years back అయితే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నప్పుడు, ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఏదైనా లేదు అంటే ఏదైనా ఊరు వెళ్ళాలన్నా లేకపోతే ఏదైనా టూర్కి వెళ్ళాలన్నా కూడా ఏంటంటే మ్యాక్సిమం అందరి కూడా కస్టమర్స్ సంబంధించి కస్టమర్స్ అన్నీ కూడా రెడీ చేసి ఇచ్చేసేదాన్ని. ఎవరి ఎప్పుడు ఏ డేట్కి కావాలి అంటే ఆ డేట్కి రెడీ చేసి ఇచ్చేసేదాన్ని. కానీ నా సరికి వచ్చేసరికి మాత్రం బట్టలు ఉండేవి కాదనమాట. ఎప్పుడో అప్పటికప్పుడు చూసుకునేదాన్ని, అంత చూసుకునే టైం కూడా ఉండేది కాదు. మేనేజ్ చేసుకోవడం తెలిసేది కాదండి. ఫస్ట్ అవగాహన అనేది వచ్చింది, ఇది ఏది ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేది. ఇప్పుడు నేను అంటే ఇంత ఎలా మేనేజ్ చేయగలుగుతున్నాను అనేసి అంటే నా ఎక్స్పీరియన్సే, ఏమీ లేదండి ఇందులో.
ఏంటంటే ఒక పక్క టైలరింగ్ చేస్తాను, ఒక పక్క కస్టమర్స్ మేనేజ్ చేస్తాను, వాళ్ళకి డిజైన్స్ పెడతాను, మళ్ళీ వాళ్ళ డిజైన్స్ వాళ్ళకి ఏ కావాలి అనేది వాళ్ళతో మాట్లాడతాను, ఇటు కస్టమర్ వర్కర్లను చూసుకుంటాను. కటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. దాంతోపాటు కంప్యూటర్ వర్క్ చూసుకుంటాను. ఇవన్నీ చూసుకుంటూ నేను చేయగలుగుతున్నాను అనేసి అంటే ఇది మనకి ఫస్ట్ నుంచి వచ్చేదనమాట. ఒక ఎక్స్పీరియన్స్ అనేది మనకు వచ్చిన తర్వాతే ఇలాగా ఇలా మేనేజ్ చేసుకోవాలి, ఇలా చేయాలి అనేది మనకు తెలుస్తుంది అనమాట. సో ఏంటి అంటే ఇప్పుడు ఏంటంటే 3 years నుంచి నేను ఏం చేస్తున్నాను అనేసి అంటే నాకు ఏదైనా అంటే ఫస్ట్ ముందు ముందు కుట్టించేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే లేదు అనుకోండి, నాకు ఆ టయానికి అసలు బట్టలు ఏవైనా కుట్టించుకోవాలి అన్నా కూడా, ఏమైనా కట్టుకుందామన్నా కూడా ఉండేవి కాదు. ఏదో ఒకటి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి, ఇంపార్టెంట్ ఫంక్షన్ అనుకుంటే ఏదో ఎప్పుడో ఓల్డ్వి శారీస్ తీసుకుని, ఏవో పాతవి పిచ్చివి తీసుకుని కట్టుకునేదాన్ని. ఎందుకంటే నేను కుట్టించుకునేదాన్ని కాదు. ఎన్నో మంచి మంచి మోడల్స్ అనమాట. ఎంతమందికి ఎన్ని మోడల్స్ అంటే అసలు వచ్చింది ఇప్పుడే కొత్తగా స్టార్ట్ అయింది, ఇది నాకు కావాలి అంటే అది కుట్టేసి అప్ చెప్తాను. కానీ నేనైతే కట్టుకోను. ఎందుకంటే మెయిన్ నాకు సింపుల్గా ఉండడమే ఇష్టం అండి. అంటే నాకు కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కానీ ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్లో వీడియోస్ అవి చేస్తున్నాను కదా, దీనివల్ల అయినా మనం కట్టుకోవాలి కాబట్టి నేను కొన్ని అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నానండి ముందుగానే. 3 years నుంచి కూడా ఇదే ఏంటంటే మ్యారేజ్కి సంబంధించి కానీ ఈసారి ఏం చేశాను అంటే చీరలు తీసుకున్నాను, ఆల్రెడీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నాది నవంబర్ నెల కాబట్టి బర్త్డే వస్తుంది. శారీస్ ఆల్రెడీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్నాను అన్న విషయం మా ఆయన గారికి తెలియదు. సో ఏంటంటే మొన్న మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళాము. మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళి మ్యాచింగ్ క్లాత్లు అవి తీసుకుంటుంటే నువ్వు కూడా ఏదైనా ఒక డ్రెస్ కానీ ఫ్రాక్ కానీ తీసుకో అనేసి అన్నారు. సరే అయితే నేను ఆల్రెడీ శారీస్ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకేం చేశానంటే లెహంగా తీసుకుంటాను, లెహంగాకి క్లాత్ తీసుకుని నేను డిజైన్ చేసుకుంటాను అన్నారు. సరే అయితే నీ ఇష్టం, లెహంగా ఎందుకు, ఏ ఫ్రాకు ఏదో ఒకటి తీసుకోపోయావా అంటే నేను ఆల్రెడీ ఫ్రాక్లు ఆల్రెడీ రెగ్యులర్గా తీసుకుంటున్నానండి. మొన్న లాస్ట్ టైం కూడా నేను ఫ్రాక్ అనేది తీసుకున్నాను, క్లాత్ కుట్టించుకున్నాను. అయితే అది వీడియో షేర్ చేయలేదనమాట. నేను ఎప్పుడైనా వీడియో పెట్టినప్పుడు చెప్తానండి ఇదే క్లాత్ అని. ఇంకా అందుకని చెప్పి శారీస్ పట్టు శారీస్ అయితే పట్టు శారీస్ తీసుకున్నాను. అట్లా చేయించి ఇంటి దగ్గర పెట్టించేసుకున్నాను. కొన్ని వర్కులు జరుగుతున్నాయి. ఫ్యాన్సీ శారీస్ కూడా రెడీ చేసుకున్నాను. ఎందుకంటే నాకు మరి నాకు ఎన్ని ఇబ్బంది అయిపోతుంది ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా నేను పిచ్చి పిచ్చి కట్టుకుని వెళ్ళాల్సి వస్తుంది. సో ఎందుకంటే నా చేతిలో పని పెట్టుకుని నేను ఎందుకు అలా చేయడం అని చెప్పి ముందు రెడీ చేసి పెట్టుకున్నాను. 3 years నుంచి ఇదే పని అండి. సో ఓకేనా, ఈ చిన్న ఐడియా మీకు ఎవరికైనా యూజ్ అవుతే ఫాలో అవ్వండి, ఓకేనా. లేదు అనుకుంటే వదిలేయండి, అంతేగాని ఇదేం ఐడియా అని మాత్రం కామెంట్స్ చేయకండి. ఇదిగోండి, ఇది క్లాత్ అనమాట. నాకు నచ్చింది క్లాత్, అక్కడ చూడగానే నచ్చిందండి. ఇది మొత్తం అంతా కూడా వర్క్ వచ్చింది, చూసారు కదా. ఇదంతా కూడా ఏంటంటే ఇదిగో వర్క్ అండి, బ్లౌజ్ అంతా కూడా వర్క్ వచ్చింది. ఈ బ్లౌజ్ మీటర్ వచ్చేసరికి 1400 అలా పడిందండి. మీటర్ ఓన్లీ ఒక 1 మీటర్ 1400 పడింది. ఇది వచ్చేసరికి లెహెంగాకి తీసుకున్నానండి. సేమ్ ఇదైతే బ్లౌజ్ పీస్ తీసుకున్నాను, ఇది లెహెంగాకి తీసుకున్నాను. ఇది 4 మీటర్స్ అనమాట. 4 మీటర్స్ అయితే ఇది వచ్చేసరికి 290 ఎంత ఉంది. మొత్తం ఇలాగ నాకు క్లాత్ వచ్చి 4500 పైనే వచ్చి పడిందండి మొత్తం ఓన్లీ ఈ మెటీరియల్కి సంబంధించి. హాఫ్ సారీ ఇది తీసుకున్నాను, ఓకేనా. ఈ దీనికి ఇలాగా ఈ కలర్కి ఇది హాఫ్ సారీ తీసుకున్నాను. ఓకే, ఎలా ఉంది అనేది మర్చిపోకుండా కామెంట్ చేయండి. కలర్ కాంబినేషన్ బాగా తీసుకున్నానా లేదా? తీసుకున్నాను వచ్చేసాను కదా. నేను ఆల్రెడీ శారీస్ రెడీ చేసి పెట్టుకున్నాను అన్నాను కదండి, ఆ శారీ కూడా చూపిస్తాను. నేను నాకు నచ్చిన చీర ఫస్ట్ రాగానే నచ్చిన చీర పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి, సేమ్ కలర్ తీసుకున్నాను. ఎందుకు ఇప్పుడే చూసానండి, జస్ట్ వీడియో తీద్దామని తీస్తే సేమ్ కలర్స్ ఉన్నాయి. ఓ సరే, అయినా పర్వాలేదు, ఇదేమో పట్టు చీర కదా, అది ఫ్యాన్సీ. ఇది ఫ్యాన్సీ బర్త్డేకి కట్టేసుకుంటాను. ఇది ఎప్పుడైనా ఏదైనా పండుగ వచ్చినప్పుడు క్రిస్మస్కి కడితే క్రిస్మస్ కడతాను, లేదు అంటే కనుక నెక్స్ట్ ఇయర్లో కడతాను. ఇంకా ఇప్పుడు మనకు అంత అవసరం ఏముంది, వర్క్ చేసి పెట్టేసుకున్నాం మనకు ఎప్పుడైనా కట్టొచ్చండి. నాకైతే ఇది నచ్చింది కదా, ఇది పట్టు చీర సేమ్ కలర్, ఎందుకో మరి ఈ కలరే నచ్చింది, ఈ కలర్సే నచ్చుతున్నాయి. మా ఆయన గారికి కూడా నచ్చిందండి. ఎందుకు ఏంటంటే దీని జ్యువెలరీ ఏంటంటే 3 months బ్యాకే తీసుకున్నాను నేను, దీనికి సంబంధించిన జ్యువెలరీ. అది కూడా అంటే అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకున్నాను, బాగుంది కదా కలరు అనేసి తీసేసుకుని పక్కన పెట్టాను. ఇది తీసుకున్న తర్వాత జ్యువెలరీ తీసుకుందామని చెప్పి షాపింగ్కి వెళ్ళామండి. నాకు అక్కడ నచ్చలేదు డిజైన్స్, అంటే కొంచెం హెవీగా ఉన్నాయి, మనకేమో సింపుల్గా కావాలి అని సెలెక్ట్ చేసుకుంటాం కదా, సింపుల్గా ఏమో ఏమీ నచ్చలేదు, వచ్చేసాను. సరే చూద్దాం ఆన్లైన్లో అన్న చూద్దాం అని అనుకున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తే దీనికి సంబంధించిన సెట్ అంతా కూడా నేను ఆల్రెడీ ఎప్పుడో 3 months బ్యాకే కొట్టేసి పెట్టుకున్నాను అనమాట. సో అలా సెట్ అయ్యింది. వేసుకున్న తర్వాత నేను వీడియో అనేది షేర్ చేస్తాను మీకు. లెహెంగా డిజైన్ చేసుకోవాలనుకుంటున్నాను, ఓకేనా? సరే అయితే అండి, వర్కర్స్ గురించి అయితే ఏంటి అంటే మనం కూడా కొన్ని మెయింటైన్ చేయాలి అని చెప్పాను కదండి. వాళ్ళకి ఏంటంటే టైం టు టైము అమౌంట్ అనేది ఇచ్చేయాలండి. మరి కొన్ని చోట్ల అయితే మంత్లీ పేమెంట్ ఉంటుంది, కొన్ని చోట్ల అంటే నాకు తెలియదండి మంత్లీ పేమెంట్స్ అని అన్నారంతే. ఇక్కడ మ్యాక్సిమం అంతా కూడా వీక్లీ పేమెంట్స్ అనమాట. సో ఏంటంటే 1 వీక్ ఒకసారి. నేను ఇదివరకు సాటర్డే ఇచ్చేదాన్ని అండి ఫస్ట్లోను, అంటే ఫస్ట్లో వచ్చినప్పుడు 4 years back అనమాట, సాటర్డే ఇచ్చేదాన్ని. సాటర్డే ఇస్తే ఫస్ట్ వచ్చిన అబ్బాయి అయితే బాగానే చేశాడు. తర్వాత తర్వాత ఏం చేసేవాళ్ళు అంటే ఆ రోజు నైట్ డబ్బులు తీసుకొని తెల్లారేసరికి ఉండేవారు కాదు నా దగ్గర. అర్థమయ్యేది కాదు నాకు ఏంటి ఎలా వెళ్ళిపోతున్నారు అనేసి. డబ్బులు తీసుకుంటున్నారు వాళ్ళు, డబ్బులు వాళ్ళు తీసేసుకుంటున్నారు కదా, వెళ్ళిపోయేవాళ్ళు. ఇది కాదు అయితే ఇలా చేయకూడదు అని చెప్పి నాకు నేనే అనుకొని, ఇవన్నీ కూడా నాకు ఎవరు చెప్పినవి కాదండి, ఎవరు చెప్పరు, ఎవరు చెప్తారండి మనకి ఏదైనా ఫ్రీగా ఎవరు ఏదైనా చెప్తారు. ఇలా కాదు, ఇలా వెళ్ళిపోతున్నారు, శనివారం ఇస్తే వెళ్ళిపోతున్నారు కదా, సోమవారం ఇద్దాంలే అని చెప్పి సోమవారం నుంచి పేమెంట్స్ అనేవి స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఏంటంటే సోమవారం సోమవారం ఇస్తానమాట. ఇప్పుడు ఏంటి సోమవారం కూడా మానేసి ఏం చేస్తున్నానంటే మంగళవారం ఇస్తున్నాను. ఎందుకంటే సోమవారం అనేది మన దగ్గర పెట్టుకొని ఒక వారం ఒక రోజుది మన దగ్గర పెట్టుకొని మంగళవారం పేమెంట్ ఇస్తానండి. ఒక్కొక్కసారి అయితే ఇంకా లేట్ అయిపోతూ ఉంటుంది, కస్టమర్స్ సరిగా ఇవ్వలేదు అనుకోండి. దానికి సంబంధించి కూడా నేను ఒక వీడియో షేర్ చేస్తానండి. ఏంటంటే కస్టమర్ సైడ్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఎందుకంటే కొంతమంది రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు అంటే ఇస్తానులే అని చెప్పి పట్టుకెళ్ళిపోతూ ఉంటారు. అవి మనకి ఇక్కడ వర్కర్స్కి పే చేసుకోవాలి. ఏంటంటే వర్కర్స్కి పే చేసేది మనం చాలా ఎక్కువ ఉంటుంది కదా, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్, నేనైతే చాలా ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తున్నానండి. ప్రజెంట్ ఇంకా నేను ఓపెన్ అవ్వలేదు, కానీ ఓపెన్ అయ్యాను అంటే కనుక ఒకసారి నేను చెప్పాను అంటే కనుక అబ్బా ఎందుకులే, ఎందుకు వచ్చింది, మన ఇంట్లో డబ్బులు తీసుకొచ్చి పెట్టి మనకి ఇంత బాధ ఎందుకు అని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇందులో అంత ప్లస్ ఉంటుందో అంత మైనస్ కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. ఇంకా అమౌంట్ గురించి అయితే అదండి, వాళ్ళకి ఏది చిన్నది వాళ్ళు వర్కర్స్తో పక్క వర్కర్స్తో ప్రాబ్లం వచ్చినా కూడా మనకి చెప్ప చేయకుండా వెళ్ళిపోతారు. కొంతమంది మనకి వాళ్ళు సెట్ అయ్యే వరకు కూడా మనం వెతుక్కోవాలండి వర్కర్స్ని, ఓకేనా. కొంతమంది ఒకలా ఉంటారు, కొంతమంది ఒకలా ఉంటారు, మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. అలాగని చెప్పి అందరినీ మనం బ్యాడ్గా చేయకూడదు. ఎందుకంటే మాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అలాంటిది అని చెప్పి మేము షేర్ చేసాం. మాకు తెలియదు కాబట్టి ఫస్ట్లో. ఇప్పుడైతే ఏంటి అంటే ఒకవేళ తన సైడ్ నుంచి ఏదైనా ప్రాబ్లం ఉందా అంటే సైలెంట్గా పంపించేస్తున్నాం. ఎందుకంటే మనకి ఇంకా అవసరం లేదు, మనకి సెట్ అయ్యే వాళ్ళే వస్తారు, ప్రాబ్లం ఏముంది, వాళ్ళకి మనకి సెట్ అయ్యే వాళ్ళే వస్తారు, మనకి నచ్చిన వాళ్ళు, మనకి వాళ్ళకి నచ్చిన వాళ్ళే ఇక్కడ వర్క్ చేస్తారు అని చెప్పి అలా డిసైడ్ అయ్యామన్నమాట. ఏంటంటే పేమెంట్స్ విషయంలో కూడా నేను ఏమనుకునేదాన్ని అంటే వీళ్ళకి మనం ఎంత అమౌంట్ ఇచ్చినా కూడా నేను అదే అని ఫీల్ అయ్యేదాన్ని. సోమవారం పేమెంట్ అనమాట, మంగళవారం సోమవారం నైట్ నుంచి అడిగేవారు, మేడం డబ్బులు, మేడం పైసా పైసా అనేవాళ్ళు. ఒక్కొక్కసారి ఏమో నాకు ఇక్కడ ఇటు సైడ్ నుంచి మనీ వచ్చేది కాదు కస్టమర్ సైడ్ నుంచి, ఏం చేయాలి అని చెప్పి సరే రేపిస్తాను అనేవాళ్ళు. అలాగా ఒక్కొక్కసారి లేట్ అయిపోయేది అనమాట. లేట్ అయిపోతే మార్నింగ్ అడిగేవాళ్ళు, రోజుకి 2-3 సార్లు అడిగేవారు అనమాట. నాకు చిరాకు వచ్చేసింది, ఏంటి ఎన్నిసార్లు అసలు మనం ఎప్పుడు కూడా ఆపం కదా, వారం వారం కంపల్సరీగా ఇచ్చేస్తాము, ఇచ్చేసినా కూడా వీళ్ళు ఏంటి ఎలా అడుగుతున్నారు అని చెప్పి. మళ్ళీ తర్వాత నాకు నేనే రియలైజ్ అయ్యాను. ఎందుకంటే ఆల్రెడీ మా ఆయన గారు చెప్పేవాళ్ళు, ఫస్ట్ తనకి వర్కర్కి జీతాలు చూడు, వర్కర్కి జీతాలు చూసిన తర్వాతే నువ్వు ఏదైనా చేసుకో, ఏది చేసుకున్నా కూడా. అంటే మనం చేసుకునేది ఏంటి అంటే మళ్ళీ నేను మెటీరియల్కి పెట్టడం, లేదంటే నాకు కస్టమర్స్ ఏంటంటే రెగ్యులర్ కస్టమర్స్ అయిపోవడం వల్ల నాకు ప్రాబ్లం ఎక్కువ అయిపోయి కుట్టించేసుకుని ఇస్తానులే అని చెప్పి పట్టుకెళ్ళిపోయేవారు. ఆ డబ్బులు వచ్చాయి కాదు, మరి ఇక్కడ వీళ్ళకి జీతాలు ఇవ్వాలంటే ఎక్కడి నుంచి తెచ్చాము, ఎన్నిసార్లు అయినా నా గోల్డ్ తాకట్టు పెడతాను, నాకేమీ అంత దాచుకుని అంత గోల్డ్ ఏమీ లేదండి. మహా అయితే నా ఒంటి మీద ఉన్నాయే తప్ప నాకు గోల్డ్ అంటే ఏముండదు. అవి కూడా నేను ప్రజెంట్ ఇప్పుడు బ్యాంక్లోనే ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు అది కూడా నేను ఒక వీడియో షేర్ చేస్తానండి, ఎందుకు ఏంటనేది. సో నాకు ఇంకా చిరాకు వచ్చేసేది, ఏంటి నేను ఎప్పుడు వర్క్ ఆపను కదా, ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి. అప్పుడు తర్వాత ఒకసారి ఆలోచించాను. ఆలోచించిన తర్వాత నిజమే కదా, ఇప్పుడు మనకి కష్టపడిన తర్వాత కస్టమర్లు ఇవ్వకపోతే మనం ఎంత ఫీల్ అవుతామో వీళ్ళు కూడా అంతే కదా, ఆ డబ్బుల కోసమే అక్కడి నుంచి కదా మన దగ్గరికి వచ్చి చేసేది. వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ అక్కడి నుంచి అంత దూరం నుంచి మన దగ్గరికి వస్తున్నారు అంటే ఆ రూపాయి కోసమే కదా, మనం కూడా ఇలా చేయకూడదు అని చెప్పి ఏంటంటే కరెక్ట్గా నేను ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కంపల్సరీగా ఒకరోజు సోమవారం ఇవ్వనండి, మంగళవారం ఇస్తానన్నమాట. మంగళవారం మధ్య మార్నింగ్ కానీ నైట్ కానీ ఆ రోజుకి కంపల్సరీగా ఇచ్చేస్తాను. ఎందుకంటే సోమవారం ఇచ్చేయచ్చు, కాకపోతే ఒక రోజుది మన దగ్గర పెట్టుకుంటే అదొక ధైర్యం, వీళ్ళు ఇంకా ఎక్కడికి వెళ్ళరు అనేసి. ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ముందు చెప్పమంటానండి, ఓకేనా. సో ఇది అండి నాకు ఎక్స్పీరియన్స్ అనమాట. నేను ఎందుకే అక్కడ లెహంగా సెట్ తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు మన సబ్స్క్రైబర్స్ అంట అక్కడ నన్ను చూసి గుర్తుపట్టి మాట్లాడారు. Thank you అండి.
ఇంకా ఏదైనా వీడియోస్ కావాలి అంటే కనుక కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, bye.